బలపరచు వాక్యము కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడవ వచనం. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని యెడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మను క్షమించులాగన మీరును క్షమించుడి. ప్రియ దైవజనమా, ఎక్కడికి వెళ్ళినా ఎవరిని కలిసినా నెమ్మది సమాధానం ఉండడం లేదు అని బాధపడుచున్నారా? యేసయ్యను అనుసరించిన అపోస్తుల వారు ఎన్నో శ్రమలను ఎదుర్కొన్నారు. వారిని హింసించు వారిని, బాధించు వారిని క్షమించారు. క్రీస్తు ప్రేమను ప్రతిబింబించారు. మరి నీవు అలాగున నడుచుకొనుచున్నావా? నిన్ను క్రీస్తుని బట్టి తృణీకరించిన వారు నిత్యత్వము కోల్పోవచ్చున్నారని గ్రహించుచున్నావా? నిన్ను బాధించు వారిని క్షమించి వారి కొరకు ప్రార్థన చేయి. క్రీస్తు ప్రేమను కనపరచు. యేసయ్య త్వరగా రానయ్యున్నాడు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.